ఫ్రెండ్స్, మేమైతే డోర్లు తీసుకోవడానికి అయితే షాప్కి అయితే వచ్చినాము. డోర్ అయితే సెలక్షన్ చేసినామండి. మా ఊర్లోనే కొమరోల్లోనే రాజస్థాన్ షాప్లోనే తీసుకుంటున్నాము. అన్నీ ఉన్నాయి ఇక్కడైతే. మన ఇంటికి ఏం కావాల్సినవి మొత్తం. ఇదైతే మేము డోర్ సెలక్షన్ చేసుకున్నాము, సింగిల్ డోర్ అయితే. ఈ డోర్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మిర్రర్ అన్ని మొత్తం ఐటమ్స్ అన్ని ఇక్కడే ఉంటది. కబోర్డ్స్ వేసేవి మొత్తం ఇక్కడే ఉంటాయి. మేమైతే డోర్లు లాక్ అయితే చూస్తున్నాం.
ये किसमें है?
ఇదిగోండి లాక్.
एक आगे एक पीछे, हाँ, इधर ही दो आएगा।
ఇప్పుడు అదైతే సెలెక్ట్ చేసావా?
చూద్దాం, ఇది తీసుకున్నాం, ఇది తీసుకున్నాం.
ఇది కూడా బాగానే ఉంది బా, ఇది కూడా బాగానే ఉంది.
అదే రేట్ డిఫరెంట్ ఉంటుంది చెప్తున్నారు.
ఇది బాగుంది చూడు. అంటే ఇది కొంచెం సైజ్ పెద్దది, చిన్నది. మనకైతే ఇన్ని మోడల్స్ అయితే ఇక్కడ పెట్టారు, ఏది సెలెక్షన్ చేసుకుంటారు అనేసి
స్పీడ్ లేదా భయ్యా ఈ కార్లో?
చూస్తున్నాం. ఇంకా ఏమేమి ఉన్నాయా తీసుకునేది, మన ఇంటికి కావాల్సిన ఐటమ్స్ ఏమేమి ఉన్నాయని చూస్తున్నాము. ఇక్కడైతే అన్ని డోర్లు అన్ని చాలా ఉన్నాయి. ఎందుకంటే షాప్కి వచ్చినా కదా, తెలియని వాళ్ళు ఉంటే మన సింగిల్ డోరు కావాలంటే సింగిల్ డోర్ వేసుకోవచ్చు. అంటే మా బాస్ సింగిల్ డోర్ వేస్తామంటే వద్దులే, సారీ పెద్ద మెయిన్కి బెడ్రూమ్కి ఉంది కదా, ఆ బెడ్రూమ్కి వచ్చేసి సింగిల్ డోర్ వేస్తే బాగుంటుంది, డబుల్ డోర్ వద్దులే అనేసి అంటే సర్లే అనేసి మా బావ ఇష్టం అనేసి మా బావ సెలక్షన్ చేసుకున్నాడు. ఇదిగోండి షాప్కి అయితే వచ్చినాం, అన్నీ తీసుకుంటున్నాం ఏం కావాలనేసి అనేసి.
ఇయే రెండు ఒకటి స్క్వేర్ టైప్ ఉంది, ఒకటి ఇది ఉంది.
నాకైతే ఇది ఇక్కడ ఈ ప్లైవుడ్ అయితే చాలా నచ్చిందండి. డైనింగ్ టేబుల్ మీదకి అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో డైనింగ్ టేబుల్ ఉంది కానీ ప్లెయిన్ అనమాట, టేక్ కలర్ టేకుది. కానీ దాని మీదకి ఇది వేస్తే బాగుంటుందని అనుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది, ఇది వేస్తే మన డైనింగ్ టేబుల్ బాగుంటుంది అనేసి మా బావకు చెప్పిన, సరే చూద్దాంలే ముందు ఇంటి పని అయిపోయినాక చూద్దాం అనేసి అన్నాడు. ఫ్లవర్ వచ్చేసి బాగుందండి, అసలు నాకు చాలా నచ్చింది. మీకు కూడా ఎలా ఉందో ఒకసారి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వాళ్ళు పొద్దు నుంచి ఎందుకు రమ్మన్నారంటే వాళ్ళు ఖాళీగా ఉండదు.
ఇదిగోండి మా ఊర్లోనే కొమరోల్లోనే షాప్ వచ్చేసి పైన చెక్ పోస్ట్ దగ్గర అండి.
बीडिंग नहीं है, बाद में।
वो ये वाला दिया खाली छः पीस ग्लास के लिए।